హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నది బిక్కవోలు సెంటర్. ఇది ఈలపల్లి 108 స్తంభాల శివాలయంకి వెళ్ళాలంటే ఇదే రూటు. ఈ సెంటర్ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి. ఈ రూట్ ఇలా రాజమండ్రి వెళ్ళిపోతుంది. ఈ సెంటర్ బిక్కవోలు సెంటర్ ఇది. ఇదే ఆ రూటు. ఈ బంకు పక్కనే ఒక వీధి స్ట్రీట్ ఉంటుంది. ఇదే ఆ స్ట్రీటు. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది ఈలపల్లి 108 స్తంభాల శివాలయం. ఇదే రూటు. గుడి దగ్గరికి వచ్చేసాం. ఇదే 108 స్తంభాల శివాలయం. చుట్టూ పంట పొలాలు, మధ్యలో 108 స్తంభాల శివాలయం. చూద్దాం రండి. ఇదే ఆ శివాలయం. ఇది ఒక చిన్న గ్రామం. బిక్కవోలుకి 4 కిలోమీటర్ల లోపల ఉంది. ఎలాగా? ఈరోజు డేటు 15/2/2026. ఈరోజు శివరాత్రి సందర్భంగా కొంచెం భక్తులు ఎక్కువగా ఉన్నారు. ఇదే 108 స్తంభాల శివాలయం. ఈ స్తంభాలకి అభిషేకం చేయాలంటే 100 రూపాయలు టికెట్ తీసుకొని ఒక బకెట్ చంపిస్తారు.
మనం 108 స్తంభాలకి అభిషేకం చేసుకోవచ్చు. టికెట్ 100 రూపాయలు. ఇది క్యూ లైన్. ఇది ప్రతి స్తంభంలోనూ ఒక శివలింగం ఉంటుంది. మనం అలాగ అభిషేకం చేసుకోవాలి. చూడండి ఆవిడ ఎలాగేస్తుంది. అలాగే చెంబు నీళ్ళతోనూ అలా అభిషేకం చేసుకుంటూ 108 స్తంభాలకి పూర్తి చేయాలి. ఇలాంటి టెంపుల్ మన కాకినాడ జిల్లాలో ఇదే ఉంది. చూడండి బాబు ఎలా వేస్తున్నాడు. అందులో శివలింగం ఉంటుంది అన్నమాట. ప్రతి స్తంభంలోనూ ఒక చిన్న శివలింగం ఉంటుంది. మనం చెంబు బకెట్ ఇస్తారు. పక్కనే ఒక బోర్ ఉంటుంది. వాటర్ కావాలంటే పక్కనే తెచ్చుకోవచ్చు. మొత్తం మీద 108 స్తంభాలు పూర్తి చేయాలి. ఈ వీడియో చూసిన వాళ్ళు మిగతా వాళ్ళకి షేర్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మిగతా వాళ్ళకి ఈ టెంపుల్ ఎక్కడుందో కొంతమంది తెలియదు కాబట్టి తెలుస్తుంది. నచ్చితే కామెంట్ పెట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో కామెంట్ రూపంలో పెట్టండి. Please subscribe.